నమస్తే అండి, welcome back to Saritha cooking and vlogs. ఈరోజు మన వీడియోలో అయితే ఒక స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. సో ఇది వచ్చేసి sweet boondi అండి. సో ఇది కొన్ని టెంపుల్స్లో అయితే ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. అలానే మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు అయితే సింపుల్గా చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో చాలా సింపుల్గా అంటే తక్కువ టైంలోనే అయిపోతుంది. సో దానికోసం అయితే ఇక్కడ నేను టూ కప్స్ వరకు అయితే శనగపిండి తీసుకుంటున్నాను. సో ఏదైనా ఒక కప్తో అయితే మనం మెజర్ చేసుకోవాలండి, అప్పుడే మనం పక్క కొలతలతో కరెక్ట్గా చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే టూ కప్స్ ఫస్ట్ పిండి తీసుకుని అయితే జల్లించుకోవాలి. సో ఇలా జల్లించుకున్న పిండిలోకి అయితే ఫస్ట్ ఇక్కడ వన్ కప్ వరకు అయితే వాటర్ పోస్తున్నాను. వాటర్ పోసుకొని అయితే కలుపుకోవాలి. మనం ఒకటేసారి ఎక్కువ వాటర్ పోసేసినా అది లూజ్ అయిపోవడం అలా అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి మనం మనకు కరెక్ట్ కొలతలతో చెప్పాలంటే ఇక్కడ నేను ఒకటి బావు వరకు అయితే వాటర్ పోసానండి. సో అది కరెక్ట్గా సరిపోయింది మనకు. అంటే దోశ బ్యాటర్ కంటే కూడా కొంచెం లూజ్గా ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా అయితే పోసుకొని మంచిగా కలుపుకోవాలి. సో ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అంటే ఇందులో ఉండలు లేకుండా చూసుకోవాలండి. సో ఇలా కలుపుకొని అయితే చూడండి, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా అయితే రావాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ బూందీ అనేది వస్తుంది. సో ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అయితే one or two tablespoon అయితే నెయ్యి వేడి చేసుకుని వేసుకోవాలి. మనం స్వీట్ ఐటమ్ చేస్తున్నాం కాబట్టి నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. సో కాబట్టి నెయ్యి కంపల్సరీ నెయ్యి కానీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే వేసుకొని అయితే ఒకసారి ఇది బాగా మిక్స్ చేసేయండి. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ దగ్గర బూందీ బూందీ గరిటె ఉంటే మాత్రం దాంతో బూందీ వేసుకోవచ్చు అండి. ఒకవేళ బూందీ గరిటె లేని వాళ్ళైతే మాత్రం మన దగ్గర వేరే అంటే హోల్స్ ఉన్న గరిటెలు ఏమైనా ఉన్నా, ఇలా చిల్లులు ఉన్న గరిటెలు ఉంటే మాత్రం దేంతో అయినా వేసుకోవచ్చు అండి. సో నా దగ్గర ఆల్రెడీ బూందీ గరిటె ఉంది కాబట్టి నేనైతే దాంతోనే బూందీ చేసుకున్నాను. లేని వాళ్ళు దీంతో చేసుకోవచ్చు. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని అయితే ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. సో ఆయిల్ హీట్ అయిపోతేనే మనకు బూందీలు అనేవి కరెక్ట్ వస్తాయి. సో తర్వాత ఇలా బూందీ గరిటె పెట్టుకొని ఇలా గరిటెతో అయితే ఒకటే గరిటె వేసుకోవాలి, కానీ అది కూడా చుట్టూ ఇలా సైడ్ స్లోగా వేసుకోవాలి. ఒకటేసారి అంటే స్పీడ్గా మొత్తం ఒకటేసారి వేసేసినా కూడా బూందీలు అనేవి సరిగా రావు. కాబట్టి స్లోగా నెమ్మదిగా వేసుకోండి. సో ఈ విధంగా ఇది ఇలా తిప్పేటప్పుడు కూడా స్లోగా తిప్పండి అండి. సో ఇలా వేసుకున్న తర్వాత సో మంట కూడా అంటే హై ఫ్లేమ్లోనే ఉండాలండి. సో అప్పుడు బూందీలు అనేవి కరెక్ట్ పైకి వచ్చేస్తాయి, అలానే బూందీలు కరెక్ట్ వస్తాయండి. సో ఈ విధంగా అయితే అలానే మనకు బూందీలు అనేవి అంటే కలర్ చేంజ్ అవ్వకూడదు, పై చూసి మాత్రం క్రిస్పీగా రావాలి. సో అలా వచ్చినప్పుడు మాత్రం బూందీ అంతా తీసేయాలి. సో తర్వాత లాస్ట్లో ఇలా మనకంటే కలర్ఫుల్గా ఉండాలంటే ఇక్కడ వీడియో కోసం అయితే నేను కొంచెం ఫుడ్ కలర్ వేసాను, రెడ్ కలర్ది. ఒకవేళ వద్దనుకుంటే మీరు డైరెక్ట్ అంటే మామూలుగా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ కొంచెం కలర్ఫుల్గా ఉండడానికని ఇక్కడ అంటే రెడ్ కలర్ వేసుకుని కూడా బూందీ ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇదంతా ఇందులో కలుపుకోవాలి. సో ఇలా కలుపుకొని తర్వాత ఇదంతా పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు పాకం కోసం అయితే ఈ టూ కప్స్ శనగపిండికి అయితే టూ కప్స్ అయితే షుగర్ వేసుకోవాలి. తర్వాత వన్ కప్ వాటర్ పోసుకోవాలి.
వన్ అంటే టూ కప్స్ షుగర్కి వన్ కప్ వాటర్ సరిపోతుంది. సో వాటర్ అంటే మనకు షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, ఇది ఆప్షనల్ అండి. సో ఇలా వేసుకున్న తర్వాత మీరు ఇందులో కొంచెం అంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అయితే మనకు అంటే పాకం మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ చూస్తే అంటే మన స్టిక్కీగా వస్తే చాలండి. అప్పుడు మనకు అంటే అది సరిపోతుంది. ఇంకా మనకు అంటే గట్టి పాకం కానీ ఇలా తీగ పాకం అలాంటివి ఏం అవసరం ఉండదు. సో ఇలా మనకు అంటే ఫింగర్స్ని అతుక్కోవాలి, అంటే స్టిక్కీగా వస్తే చాలు, పాకం రెడీ అయిపోయినట్టే. సో ఈ విధంగా వచ్చేటట్టు అయితే చూసుకోండి. సో రాకపోతే మళ్ళీ ఒకసారి ఇట్లా అంటే కలుపుతూ అంటే మీడియం ఫ్లేమ్లో ఇలా లేకపోతే హై ఫ్లేమ్లో పెట్టేసి మళ్ళీ ఒకసారి బాయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూస్తే మనకు పాకం అనేది ఇట్లా చూడండి, ఇట్లా స్టిక్కీగా వచ్చిన తర్వాత మాత్రమే మనం ఇందులో అయితే బూందీ వేసుకోవాలండి. సో తర్వాత ఇలా పాకం వచ్చిన తర్వాత ఇందులో కొంచెం లెమన్ జ్యూస్ వేస్తున్నాను. సో ఇలా వేసుకొని ఒకసారి కలిపేసి తర్వాత అయితే బూందీలు వేసుకోవడం అంతే అండి. సో పాకం తీగ పాకం రావాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకోండి. తర్వాత బూందీలు అయితే ఇందులో వేసుకొని ఒకసారి అంటే మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒకసారి బాగా కలిపేయండి. సో ఇదంతా మొత్తం మిక్స్ చేసేయాలి. సో పాకంలోకి అయితే ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఇలా ఒకసారి బాగా కలిపేయండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇది కంప్లీట్గా పక్కన పెట్టేయాలండి. దీన్ని మూత పెట్టడం అలాంటి ఏం చేయకండి. సో పక్కన పెట్టేసి ఇది చల్ల అంటే కూల్ చల్లగా అయ్యే కొద్దీ మనకు గట్టిగా అవుతూ ఉంటుంది. సో చూడండి, ఇలా టూ త్రీ అవర్స్కి ఇలా గట్టిగా అయిపోతుంది. అప్పుడు ఇలా ఫింగర్స్ ఇలా చేతితో తీసేసి ఇలా మామూలుగా ఇలా చేసుకుంటే మనకు మంచిగా అంటే పొడి పొడిగా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా అయితే అంతా తీసేసి మనం ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. సో ఇలా చేసుకుంటే టేస్ట్ నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా మనకి ఇలా స్వీట్ ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా చేసుకోవచ్చు అండి. సో ఇదంతా ఇలా చేసుకొని ఇది కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత ఒక బాక్స్లో అంటే ఎయిట్ ఎయిట్ బాక్స్ స్టోర్ చేసుకొని చేసుకొని పెట్టుకున్నా కూడా మనకు వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, అసలు ఏం పాడవ్వదు. సో చాలా బాగుంటుంది కాబట్టి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.